హాయ్ అండి, welcome to our channel. అందరూ బాగున్నారా? ఎక్కడ ఉన్నా అనుకుంటున్నారా? ఎస్, ఎక్కడ ఉన్నానండి. ఎమర్జెన్సీగా పెళ్ళి పడింది, 1 వీక్లో పెళ్ళి అనమాట. సో ఇంకెక్కడ కళ్యాణ మండపాలు అవంతా లేకుండా టెంపుల్లో పెట్టేసుకున్నారు. మనం కూడా వచ్చేసామండి బెంగళూరు నుంచి. ఇది వచ్చేసి కడప జిల్లా వీరపనాయనపల్లె మండలం దగ్గరలో సంగమేశ్వర ఆలయం అని ఉంటుందండి. చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. ఈ బండ విశిష్టత కూడా పూజారి గారు చెప్తారు. మీరు వీడియో మొత్తం చూడండి. ఈ బండ గుర్తుపెట్టుకోండి, పూజారి గారు చెప్తారు దీని గురించి కూడా. మీరు వీడియో మొత్తం చూడండి. టెంపుల్ చాలా బాగుందండి. ఇక్కడ నది కూడా ప్రవహిస్తుంది. ఆ వీడియో నేను తీయలేకపోయాను. ఇక్కడ అమ్మవారండి, అమ్మవారు ఒక సైడ్ ఉంటుంది. ఇక్కడ వచ్చి శివలింగం అనమాట. ఈ శివలింగం వచ్చి కొంచెం సైడ్కు ఉంటుందంట. అంటే అది మనకి ఇప్పుడు క్లియర్గా కనిపించదు అనమాట. అభిషేకం టైంలో కనిపిస్తుంది అని చెప్పారనమాట, పూజారి గారు చెప్పారు. పైన తలపైన ఒక అంటే ఆవు తొక్కిందంట. అక్కడ ఎప్పటికీ లోపల నుంచి వాటర్ ఎప్పుడు ఉంటుందంట, ఇంకిపోదంట వాటర్. అది పూజారి గారే చెప్పారు. నేను ఫస్ట్ వీడియో తీసినప్పుడు గమనించలేదు. తర్వాత మళ్ళీ పూజారి గారు చెప్పిన తర్వాత నేను మళ్ళీ గమనించాను. మీరు కూడా చూడండి, ఆయన మాటల్లో వినండి. వీడియో మొత్తం చూడండి ప్లీజ్.
ఉండగా ఆవు వచ్చి కాలితో తన్నింది. తన్నినందుకు లోపల రంధ్రం పడింది. రంధ్రం పడిన తర్వాత శివుడు ఒరిగినాడు అనమాట. ఎక్కడే కానీ లేదు గోపాలం అనేది, ఇక్కడ మాత్రమే ఉంది.
ఉందా ఇప్పుడు?
ఉంది.
ఓకే ఓకే, అంతే ఒక్క నిమిషం.
తో సహా ముద్ర పడింది చూడండి. ఈ నీళ్ళు ఎప్పుడు ఇంకిపోవు, ఆరిపోవు.
నీళ్ళు ఎప్పటికి ఉంటాయి అక్కడ?
ఉంటాయి.
Okay okay.
దీన్నే గోపాలం అంటారు అన్నమాట. ఏ గుళ్ళో కూడా సుట్టగా లేదు. శతమానం భవతి శతాయు పురుషస్యాయుష్యేంద్రియే ప్రతిష్టతే శత సంవత్సరం దీర్ఘమాయు. ఆవు అనేది వస్తుందన్నమాట. తెలియకుండా కాళ్ళు పెట్టిన వానికి బొక్కపడేసి శివలింగం సుట్టబోతుంది. ఇక్కడ విశేషం.
ఇక్కడ మాత్రం.
ఇక్కడ విశేషం.
ఓకే.
శివుడు ఎక్కడ ఉన్నా కూడా మూడు అద్భుతాలతో ఉంటాడు. త్రిగుణం, త్రిగుణాచారం, త్రినేత్రంచ త్రియాయుధం, త్రిజన్మ పాప సంహారం, ఏకబిల్వం శివార్పణం. ఒక ఆకు మాత్రమే, అది బిల్వమాకు మాత్రమే మూడు రకాలతో ఉంటుంది అనమాట. ఇక్కడ త్రివేణి సంగమం ఉంది, సంగమేశ్వర. అందుకే ఇక్కడ సంగమేశ్వరుడు కాదు, సంగమేశ్వరాలయం పేరు దీనికి. క్రీస్తు శకం 12వ శతాబ్దంలో చోళులు కట్టించారు. శ్రీకృష్ణదేవరాయల కాలం ముందు చోళులు పరిపాలించారు, వాళ్ళు కట్టించారు అనమాట. ఇప్పటికీ దాదాపుగా 2 సార్లు గుడి పునరుద్ధరణ జరిగింది. దానికి ఇక్కడ విశేషం. ఇక్కడ బండ ఒకటి ఉంది. ఎక్కడైనా దొంగతనం జరిగితే కన్నా నీళ్లు పోసుకుని ఆ బండ మీద నిలబడితే కన్నా దొంగ అట్లే కనపడతారు. కాలకాలంలో కొన్ని మార్పులు జరిగినాయి. దాని మీద పాదరసం వేసి కాల్చేసినారనమాట.
ఓకే.
అంత సత్యం గల మహిమా దేవుడు. ఇక్కడ తాకే అదృష్టం ఒక శ్రీశైలంలో మాత్రమే, ఇక్కడ మాత్రమే ఉంది. వేరే చోట అయితే ఎక్కడా లేదు.
Okay okay, start.
టెంకాయ ఆనంద పడతారు. శుక్లపక్షం వస్తుంది, కృష్ణపక్షం వస్తుంది. మనం మనస్ఫూర్తిగా ఎటువంటి దురాలోచన లేక స్వామివారు కోరుకుంటే ఏకపక్షంలో మీ కోరికలు నెరవేరుతాయని మహిమ.
ఓకే.
15 రోజులు ఏకపక్షం అంటే 15 రోజులు.
ఓకే.
రెండు పక్షాలు అంటే 30 రోజులు. దాన్నే శుక్లపక్షము, కృష్ణపక్షము అంటారు.